హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఒక మంచి హెల్దీ స్వీట్ రెసిపీ చూపిస్తున్నానండి. మీ ఇంట్లో పచ్చి కొబ్బరి ఉందనుకోండి, ఎలాగో నవరాత్రులు కాబట్టి కొబ్బరి ఉంటుంది. ఆ కొబ్బరిను వేస్ట్ చేయకుండా ఇలా స్వీట్ చేసి పెట్టండి, హెల్దీగా చాలా బాగుంటుంది. పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారు. మా ఇంట్లో అయితే ఒక్క నిమిషం కూడా ఆగలేదండి, స్వీట్ ఇట్టే అయిపోయింది చేయగానే. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని దానిపైన ఇలా జల్లెడ పెట్టుకోండి. జల్లెడ పెట్టుకొని ఏదైనా ఒక కప్పుతో కరెక్ట్గా మెజర్ చేసుకోండి ఇంగ్రీడియంట్స్ అన్నీ, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఇక్కడ ఒక కప్పు శనగపిండి వేసుకుంటున్నాను. ఏ స్వీట్ చేసినా కూడా పిండిని ముందుగా జల్లించుకోవాలండి. దాంట్లో ఏదైనా డస్ట్ ఉంటే ఇలా వచ్చేస్తుంది కాబట్టి తప్పకుండా జల్లించుకోవాలి ఏ పిండి అయినా కూడా. ఇలా జల్లించుకున్న పిండిని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఒక మిక్సర్ జార్ తీసుకోవాలి, చిన్నది. అలాగే మనం శనగపిండి దేంతో తీసుకున్నామో దాంతోనే ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకున్నాను. మీరు కావాలంటే బ్లాక్ పార్ట్ తీసేయొచ్చండి, నేనైతే తీయట్లేదు, డైరెక్ట్గా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకోవాలి ఒకసారి. ఇలా కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక పలుకులుగా ఉంటుంది కదా, ఇప్పుడు దీంట్లోకి అదే కప్పుతో ఒక కప్పు నీళ్ళు యాడ్ చేసుకోవాలి. అన్నీ ఒకేసారి పోయకుండా కొంచెం కొంచెంగా పోసుకుంటూ వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ కొబ్బరిను చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఒక కప్పు వాటర్ పోసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పైన ప్యాన్ ఒకటి పెట్టుకొని అడుగు మందంగా ఉన్న గిన్నె పెట్టుకోవాలి, నాన్ స్టిక్ అయినా పర్వాలేదు. దాంట్లోకి మనం ఏ కప్పు కరెక్ట్గా మెజర్ చేసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి పూర్తిగా కరిగాక మనం ఆల్రెడీ జల్లించి పెట్టుకున్న శనగపిండి ఉంది కదా, అది వేసేసుకోవాలి. ఇది మొత్తం వేసేసుకొని నెయ్యిలో పిండి బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఫ్లేమ్ను మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి, ఫ్లేమ్ని అస్సలు పెంచొద్దు. లో ఫ్లేమ్లోనే మొత్తం అంతా నెయ్యి పిండి కలిసేలాగా కలుపుకున్నాక మనకి ఇక్కడ కొంచెం లూజ్గా అవుతుంది. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా లూజ్గా అవుతుంది. ఇలా కలుపుకుంటూనే లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇది పచ్చివాసన పోయి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనకు ఆల్రెడీ తెలిసిపోతుందండి, లైట్గా కలర్ మారుతుంది, అలాగే మంచి వాసన వస్తుంది ఈ శనగపిండి వేగింది అనుకోవడానికి. చూడండి, ఈ విధంగా కలర్ మారుతుంది, వాసన కూడా మంచి వాసన వస్తుందన్నమాట. ఇప్పుడు వేగిపోయింది కదా, దీంట్లోకి ఏ కప్పుతో అన్నీ తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు పంచదార వేసుకుంటున్నాను. ముప్పావు కప్పు అనేది పర్ఫెక్ట్గా సరిపోతుందండి. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఒక కప్పు వేసుకోండి, మైల్డ్గా ఉంటుంది, మరీ ఎక్కువ స్వీట్గా ఉండదు. ఎందుకంటే మనకు కొబ్బరి స్వీట్గా ఉంటుంది కాబట్టి ఇది ముప్పావు కప్పు అనేది కరెక్ట్గా సరిపోతుంది తినే వాళ్ళకు. ఎక్కువ స్వీట్ తినే వాళ్ళు మాత్రం ఒక కప్పు యాడ్ చేసుకోండి. ఇప్పుడు చక్కెర అంతా అందులో కలిసే వరకు బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక చక్కెర కరిగిపోయి ఇంకాస్త లూజుగా అవుతుంది బ్యాటర్ అనేది. ఈ విధంగా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి మనం గ్రైండ్ చేసుకున్న కొబ్బరి ఉంది కదా, అది డైరెక్ట్ వేసేసుకోవడమే.
దాంట్లో కొంచెం వాటర్ పోసుకొని వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఈ కొబ్బరి బేసన్ అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మొత్తం లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉండగానే అది కాస్త దగ్గర పడుతూ ఉంటుంది, ఇలా గట్టిగా అవుతుంది. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా లో ఫ్లేమ్లోనే కలుపుతూ ఉడికించుకోవాలి. ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు కలుపుతూనే ఉండాలి. చూడండి, ఇలా దగ్గర పడుతూ ఉంటుంది. దగ్గరే ఉండి కలుపుతూనే ఉండాలి. ఇలా కొంచెం దగ్గర పడ్డాక దీంట్లోకి ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నెయ్యి అంతా కలిసేలాగా కలుపుకొని ఇంకొక నిమిషం పాటు లో ఫ్లేమ్లో తిప్పుకుంటూ కలుపుకోవాలి దీన్ని. ఇలా కలుపుకుంటాక మనకు ఇది రెడీ అయింది అని తెలియడానికి దీని నుంచి నెయ్యి అనేది సపరేట్ అవుతూ ఉంటుందండి. చూడండి, నెయ్యి ఈ విధంగా రిలీజ్ అవుతూ ఉంటుంది. ప్యాన్ నుంచి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఈ బ్యాటర్ అనేది కూడా మనకు ప్యాన్ నుంచి ఈజీగా వచ్చేస్తుంది. రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని నేను ఆల్రెడీ నెయ్యి రాసి పెట్టుకున్నానండి గిన్నె, దాంట్లోకి వేసేసుకోవాలి. దేంట్లో అయినా వేసుకోవచ్చు. నేను స్టీల్ గిన్నెలో వేసుకుంటున్నాను. మీరు కావాలంటే కేక్ ప్యాన్లో వేసుకోవచ్చు, లేదంటే ప్లేట్లో వేసుకోవచ్చు. దేంట్లో వేసుకున్నా పర్వాలేదు. వేసుకొని ఈవెన్గా ఇట్లా ప్యాచులాతోనే స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక పైన కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నాను, కట్ చేసినవి. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే వేసుకోకపోయినా పర్వాలేదు. నేను దీంట్లో డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేయలేదండి. మీరు కావాలి అనుకుంటే వేసుకోవచ్చు. నెయ్యిలో వేయించి డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది ఒక చల్లారే వరకు ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకున్నాక అరగంట తర్వాత చాక్తో ఇలా తీసేసి మనం డిమోల్ చేసుకుంటే స్వీట్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇలా అన్నాక పైన ప్లేట్ పెట్టేసుకొని డిమోల్ చేసుకోవడమే. చూడండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది స్వీట్ అనేది. ఎక్కడ గిన్నెకు కూడా అస్సలు అంటుకోదండి. మన కేక్ ఎలా అయితే వస్తుందో అలా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఇలా పెట్టేసుకొని మనకు నచ్చిన సైజులో కట్ చేసుకోవడమే. చాలా బాగుంటుంది. 2 నుంచి 3 రోజుల వరకు ఉంటుందండి స్వీటు. కొబ్బరి అనేది వేస్ట్ కాకుండా ఇలా హెల్దీగా చేసి పెట్టారనుకోండి, పిల్లలు అయితే ఈజీగా తినేస్తారు. మా ఇంట్లో అయితే ఈజీగా తిన్నారు. డెఫినెట్గా ఈసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.